ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ యొక్క విశ్వ చైతన్యంలో ఉన్నటువంటి గురు పరంపరకి కూడా ప్రణమిల్లి నమస్కారం చేస్తున్నాను. మరి ఈరోజు నేను మన ముందరికి రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకోసమంటే మేము అనునిత్యము కూడా అమ్మవారి యొక్క సేవలు చేస్తూ, అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానం చేస్తూ మా యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటాము. కానీ ఈరోజు ఈ యొక్క కలియుగం పైన మనం ఎన్నో బాధాకరమైనటువంటి విషయాలను చూసి నేను కూడా ఎంతో కొంత ప్రజలందరికీ కూడా అర్థమయ్యేటట్టు కొన్ని విషయాలు చెప్పాలని అమ్మవారి యొక్క సంకల్పం చేత ఈరోజు ముందుకు రావడం అనేది జరిగింది. అయితే ఎందుకోసమని వచ్చానంటే, నిన్నటి రోజున మనకు కొన్ని పరీక్షలు అనేటి రాయటం అనేది జరిగింది. అంటే చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాల కొరకని కొన్ని రకాల పరీక్షలు రాయడానికని వెళ్తూ ఉంటారు కదా. ఆ యొక్క పరీక్షలు నిన్నటి రోజున జరిగాయి. అయితే ఇక్కడ నేను ఎవరి పేర్లను కూడా చెప్పడం లేదు, ఎవరి జీవితంలో జరిగింది అన్నది కూడా నేను చెప్పడం లేదు. కానీ ఇది జరిగింది కాబట్టి మనం ఇలా బతకాలని మనకు చెబుతూ ఉన్నాను. ఏమిటి అంటే, నిన్నటి రోజున పరీక్షలకు తన భార్యను బస్సు ఎక్కించడానికి వారి యొక్క బండి మీద బస్ స్టాండ్కు వచ్చారు. కానీ అప్పటికే ఒక 5 నిమిషాల ముందే బస్సు బయలుదేరి వెళ్ళింది. అయితే ఆ యొక్క బస్సు ముందు ఉన్న గ్రామాలలో ఆగుతుంది అని చెప్పి ఆ బండిని ముందుకు పోనిచ్చాడు ఆ యొక్క భర్త గారు. అయితే కానీ వాళ్లకు ఈ యొక్క గ్రామం యొక్క చివరిలోనే బస్సు కనిపించింది. అతి వేగంగా వెళ్ళి బస్సును ఆపుదామని ముందుకు వెళ్ళంగా ప్రయాణం చేశారు. వారి యొక్క దురదృష్టమో లేక నిర్లక్ష్యమో బస్సును దాటుతుండగా వీరికి ఎదురుగా వచ్చినటువంటి వాహనంతో ఢీకొని వాహన ప్రమాదం జరిగింది. దానితో ఈ యొక్క బండిపై వెళ్తున్న భార్యాభర్తలకు తీవ్ర గాయాలు అయ్యాయి. భర్తకు కూడా తల పగిలింది. పైన ఉన్నటువంటి తలపైన ఉన్నటువంటి చిప్ప పలిగింది అన్నట్టు. చాటికి కూడా దెబ్బలు తగిలాయి. భార్యకు మోకాలికి, కాళ్లకు, చేతులకు దెబ్బలు తగిలాయి. స్పృహ కోల్పోయింది. వీరిని హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి భర్త చనిపోయాడు. భార్య విషయం విషమంగానే ఉంది. వీళ్ళు భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వీళ్ళకి చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వీరు ఇద్దరు ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయులుగా సేవ చేస్తూ ఉన్నారు. పరీక్షలు రాసి మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి అని ఎవరికి అయినా ఉంటుంది, అది తప్పు కాదు. కానీ మనం ప్రయాణం చేస్తున్నప్పుడు బస్సు వెళ్ళిపోతే అదే బండి మీద నెమ్మదిగా వెళ్ళి పరీక్ష రాసే దగ్గర దించి రావచ్చు. లేకుంటే ఈ యొక్క పరీక్ష రాయకపోయినా కూడా పర్లేదు, మరి ఎప్పుడైనా రాసుకోవచ్చు కాబట్టి. కానీ ఇప్పుడు నిర్లక్ష్యంగా చేసిన ప్రయాణం ప్రాణాలనే బలి తీసుకున్నది. ఇప్పుడు వాళ్ళ భార్య, ఇద్దరు పిల్లలతో భర్త లేకుండా సమాజంలో జీవించాలి అంటే అడుగడుగునా కూడా ఎన్నో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ పిల్లలకి తండ్రి లేని లోటు ఏర్పడుతుంది. ఏ శుభకార్యం చేయాలన్నా ప్రతి ఒక్క విషయంలో వాళ్ళ తండ్రి వాళ్ళకి ఉంటే, తండ్రి ఎంత చెడ్డవాడు అయినా, తాగుబోతు అయినా, మంచాన ఉన్నా కూడా కన్న తండ్రిని చూస్తూ ఉంటే ఆ యొక్క ఆనందమే వేరు. కాబట్టి పసిపిల్లలకు తండ్రి లేకుండా అయ్యారు. అతనిని కన్నటువంటి తల్లిదండ్రులు ఆవేదన వర్ణనాతీతం. అతనిని కన్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆవేదన వర్ణనాతీతంగా ఉంటుంది. అదేవిధంగా మేము చనిపోయి నా కొడుకు బ్రతికి ఉండాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు. ఎందుకంటే ఈ పరిస్థితి అలా ఉంది కాబట్టి. ఇదంతా చూడడానికి మేము బ్రతికి ఉన్నామా అని వాళ్ళు బ్రతికి ఉన్నన్ని రోజులు కూడా ఏడుస్తూ ఉంటారు. అక్కా చెల్లెళ్ళకి, అన్నాదమ్ములకు తోడబుట్టిన తోడు లేదని వాళ్ళు కూడా జీవితాంతం కూడా బాధపడుతూ ఉంటారు. చూడండి, వాహనాలపై ప్రయాణం చేయటం తప్పు కాదు, కానీ ఆ యొక్క ప్రయాణం ఎంతో జాగ్రత్తగా చేయాలి. కుటుంబ వ్యవస్థ ఎంతో గొప్పది, ఎంతో పవిత్రమైనది, ఎంతో విలువైనది. ఒక 5 నిమిషాలలో ఎంత ఘోరం జరిగిపోయిందో మనం చూసాము. కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రయాణం చేసినా జాగ్రత్తగా ప్రయాణం చేయండి. మనం సరిగ్గా వెళ్ళినా వచ్చేవారు కూడా, ఎదురుగా వచ్చేవాళ్ళు కూడా సరిగ్గా రావాలి అంటారు. కానీ మొదట మనం మారితే మనతో పాటు చాలామంది కూడా మారే అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోగలరు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. పెద్దలు అందరూ కూడా, తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి జాగ్రత్తలు చెప్పండి. కుటుంబం యొక్క విలువలు తెలియజేసే విధంగా నడుచుకోండి. బ్రతికి ఉంటే ఏదో పని చేసి బ్రతకవచ్చు. కాబట్టి చూడండి, ఈ యొక్క మానవ జన్మ రాకముందు ఈ యొక్క జీవి ఎన్నో జన్మలు తీసుకొని ఎన్నో కష్ట నష్టాలు కర్మలు అనుభవించి ఈ యొక్క మానవ జన్మ పొందుతుంది. ఈ యొక్క మానవ జన్మ జీవిని ఉద్ధరింప చేయడానికి, పుణ్య కార్యాలు చేయడానికి, చివరకు మోక్షానికి మార్గం చూపుతుంది. కాబట్టి అందరూ కూడా తెలుసుకొని మన జీవితాన్ని మంచిగా చేసుకోవాలి. ఎంతో పవిత్రమైన ఈ యొక్క మానవ జన్మను వృధా చేసుకోరాదు. కాబట్టి మనమందరం కూడా అనేకమైనటువంటి జాగ్రత్తలు పాటించుతూ ప్రయాణాలు చేస్తూ ఉంటే మన యొక్క జీవితాన్ని, మన యొక్క కుటుంబాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతూ ఉంటాము. కాబట్టి పెద్దలందరూ కూడా మీ యొక్క కుటుంబ సభ్యులకందరికీ కూడా కుటుంబ విలువలను తెలియజేయగలరు. అదేవిధంగా నేను ఎన్నో విషయాలను చెప్పాలని అనుకున్నాను. కాబట్టి నాకు తెలిసిన దాంట్లో నేను కొంత చెప్పడం అనేది జరిగింది కాబట్టి ఏమైనా నేను తప్పుగా చెప్పి ఉంటే పెద్దలందరూ నన్ను క్షమించి అందరూ కూడా మంచి మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ గురుదేవాయ నమః.